హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు మనం ఈ శారీతోని లాంగ్ ఫ్రాక్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, అది కూడా మాస్టర్ చెప్పిన పాయింట్స్తోని ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. అందులో ముఖ్యంగా మాస్టర్ అయితే ఒక రెండు పాయింట్ల గురించి అయితే స్ట్రెస్ చేసి మరీ చెప్పారు. ఆ రెండు పాయింట్స్ ఏంటి అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను, చూడండి. So first of all cloth అనేది లైనింగ్ బాడీ అనేది కట్ చేసేసుకుందాం. బాడీ కోసం వన్ మీటర్ క్లాత్ అయితే తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఇక్కడ బొద్దు పాట ఉంది చూడండి. ఈ బొద్దు పాట అనేది మన సైడ్ ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత కింద పోగులు పోగులు ఉన్నాయి కదా, అందుకోసం ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత కిందకి నార్మల్గా బ్లౌజ్కి అయితే మనం పావించి తీసేసుకుంటాం కదా, దీనికి ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా మార్జిన్ అయితే తీసేసుకుంటున్నా. ఎందుకోసం అంటే పైన బాడీ పార్ట్కి కింద గేరా పార్ట్ యాడ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది. ఇప్పుడు ఇక్కడ మనం బొద్దు పార్ట్ తీసేసుకున్నాం కదా, ఈ బొద్దు పార్ట్ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. సో బొద్దు పార్ట్ అనేది మనకి స్ట్రైట్గా ఉంది కదా అని ఎక్కడ కూడా దీన్ని వాడద్దు. ఓకే, ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత దీనికి పావించు డిఫరెన్స్తోని ఇంకొక లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఇది ఎందుకోసము అని అంటే ఒకవేళ మీరు బ్యాక్ సైడ్ ఓపెన్ పెట్టుకోవాలి అనుకున్నా, జిప్ పెట్టుకోవాలి అనుకున్నా, హుక్స్ పెట్టుకోవాలి అనుకున్నా ఇలా ఒక పావించి అయితే తీసేసుకోండి. కానీ ఇప్పుడు నేను కట్ చేసే ఫ్రాక్కి మాత్రం నాకు ఓపెన్ అవసరం లేదు. ఓకే, అర్థమవుతుంది కదా, నాకు ఓపెన్ అవసరం లేదు. అయినా కూడా నేను ఇక్కడ వరకు కట్ చేస్తున్నా. ఎందుకోసం అంటే ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల మనకి క్లాత్ అనేది తక్కువ క్లాత్లో కటింగ్ అయితే అయిపోతుంది. సో ఇక్కడ వరకు కట్ చేసుకొని మళ్ళీ ఇక్కడ వరకు అయితే స్టిచ్ చేసేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మన బాడీ యొక్క పొడుగు కట్ చేసేది ఫస్ట్ బాడీ కదా, బాడీ యొక్క పొడుగు ఎంత కావాలో చూడండి. ఇక్కడ నాకు బాడీ యొక్క పొడుగు వచ్చేసి పద్నాలుగు పాయింట్ రెండు ఇంచులు కావాలి. ఇది ఇక్కడ పైన లైన్ దగ్గర నుండి తీసేసుకోండి. ఇదిగోండి పద్నాలుగు పాయింట్ రెండు ఇంచులకి ఒక ప్లేస్లో, అదేవిధంగా ఇంకొక ప్లేస్లో కూడా పద్నాలుగు పాయింట్ రెండు ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఈ లైన్ డ్రా చేసేసుకున్నాం కదా, దీనిపైన హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో ఇంకొక లైన్ డ్రా చేసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే వెనకాల భాగం ముందు భాగం కలిపి స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది, అందుకోసం వచ్చేసి. నెక్స్ట్ నా మన నడుము కొలత, నడుము కొలత ఎంత ఉంది అంటే నడుము కొలత వచ్చేసి ముప్పై ఇంచుల నడుము కొలత అయితే ఉంది. సో మీ నడుము కొలత ఎంతనైనా ఉండనియండి, అర్థమవుతుంది కదా. మీ నడుము కొలత ఎంత ఉన్నా కూడా ఈ విధంగా టేప్తోని నాలుగు భాగాలుగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా నాలుగు భాగాలుగా ఫోల్డింగ్ చేస్తే ఇది ఎంత వచ్చింది, ఏడున్నర ఇంచులు అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ ఏడున్నర అనేది ఇక్కడ మార్కింగ్ పెట్టేసుకోండి. ఇదిగోండి ఈ పాయింట్ దగ్గర నుండి ఈ లైన్ దగ్గర నుండి ఏడున్నర, ఆ తర్వాత దీనికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఇది ఎందుకోసం అంటే వెనకాల మనం డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. నెక్స్ట్ మన చెస్ట్ కొలత. మరి చెస్ట్ కొలత ఎంత ఉంది అంటే చెస్ట్ కొలత వచ్చేసి ముప్పై నాలుగు ఇంచుల చెస్ట్ కొలత అయితే ఉంది. ఈ ముప్పై నాలుగు ఇంచులని నాలుగు భాగాలుగా ఫోల్డింగ్ చేసేసుకోండి. అప్పుడు ఎంత వస్తుంది అంటే ఎనిమిదిన్నర ఇంచులు వస్తుంది. మరి ఈ చెస్ట్ కొలత ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసేసుకోండి. ఇదిగోండి నేను ఇక్కడ తీసేసుకుంటున్నా. ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత. ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా లైన్ మార్క్ చేసేసుకున్నప్పుడు మీకు స్ట్రైట్గా వస్తేనేమో స్ట్రైట్గా మార్క్ చేసుకోండి, లేదు అంటే క్రాస్ కావాలి అని క్రాస్లో వస్తే క్రాస్లో మార్కింగ్ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత సైడ్కి రెండించులతోని ఎక్స్ట్రా లూజ్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మరి నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అని అంటే ఇప్పుడు మనకు లాంగ్ ఫ్రాక్ అనగానే రెండు మెథడ్స్ ఉంటాయి. ఒకటి బోట్ నెక్లో, లేదు అనుకుంటే నార్మల్లో. ఇప్పుడు మనం కట్ చేసేది వచ్చేసి నార్మల్లో. ఇప్పుడు ఈ చెస్ట్ కొలత ఎంత ఉంది అని చెప్పినా నేను, చెస్ట్ కొలత ముప్పై ఐదు ఇంచులు ఉంది. సో చెస్ట్ కొలత కనుక ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలో వస్తే ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర తీసేసుకోండి. నెక్ కోసం వచ్చేసి టూ పాయింట్ టూ ఇంచెస్ తీసేసుకోండి. కానీ ఇక్కడ నాకు నెక్ అనేది కొంచెం బ్రాడ్గా కావాలి కాబట్టి నేను ఐదున్నర ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. చూడండి, ఇక్కడ ఐదున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకున్నా. అదేవిధంగా నెక్ యొక్క బ్యాక్ నెక్ యొక్క పొడుగు ఎంత ఉంది అంటే ఎనిమిది ఇంచులు కావాలి. ఇక్కడ ఎనిమిది ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ తీసేసుకొని పైన ఎంత తీసుకున్నా రెండున్నర ఇంచులు కదా, సేమ్ అదే రెండున్నర ఇంచులు ఇక్కడ కూడా తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత మీకు ఇక్కడ ఏ నెక్ కావాలి అనుకుంటే ఆ నెక్ మార్కింగ్ చేసేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ రౌండ్ కావాలి అనుకోండి, ఈ విధంగా రౌండ్, స్టార్ అంటే స్టార్. కానీ ఇక్కడ మనకు కావాల్సింది వచ్చేసి స్క్వేర్ నెక్. స్క్వేర్ నెక్ ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలి అంటే ఇక్కడ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ దగ్గర నుండి సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెంచేసుకోండి. పెంచేసుకొని ఈ భుజం దగ్గర ఏం చేంజ్ చేయొద్దు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి స్క్వేర్ నెక్. లేదు మీకు డిఫరెంట్ నెక్స్ కావాలి అనుకుంటే డిఫరెంట్గా ట్రై చేసేసుకోవచ్చు. అర్థమవుతుంది కదా. ఇక్కడ క్రాస్ ఉంది కదా అంటే వేసుకున్న తర్వాత మీకు షేప్ అనేది పర్ఫెక్ట్ వస్తుంది. వేసుకున్నాక కూడా నేను చూపిస్తాను మీకు. క్లియర్ కదా. ఇప్పుడు మీకు వచ్చే డౌట్ ఏంటి, అక్క నాకు నడు నా చెస్ట్ కొలత ముప్పై కంటే తక్కువ ఉంది, నలభై కంటే ఎక్కువ ఉంది, అప్పుడు ఏ విధంగా తీసుకోవాలి అంటారు, అవునా? సో దానికోసం ఫుల్ కంప్లీట్ వీడియో అనేది మన ఛానల్లో పోస్ట్ చేసినాను, లింక్ కింద యాడ్ చేస్తాను, ఒక్కసారి చూడండి. ఇప్పుడు ఇక్కడ ఇది ఎంత తీసుకున్నాం, ఈ లైన్ దగ్గర నుండి ఐదున్నర ఇంచులు తీసుకున్నాం కదా, సేమ్ అదే లైన్ దగ్గర నుండి ఐదున్నర ఇంచులు ఇంకొక ప్లేస్లో తీసేసుకోండి. తీసేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి చంక డౌన్ కోసం. మరి చంక డౌన్ ఎంత తీసుకోవాలి అంటే మనం ఏం చేస్తాం, ఏ సైజ్ బ్లౌజ్కైనా చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకుంటాం చాలా మంది. కానీ ఇది నేను రాంగ్ అని చెప్తున్నాను కదా, అయినా కూడా ఎలా రాంగ్ అనేది కూడా చెప్తాను చూడండి. ఇప్పుడు నేను కూడా సేమ్ అదే ఆరు ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకున్నాను. తీసేసుకొని ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఇక్కడ మన బాడీ యొక్క చంక కొలత ఎంత ఉంది అంటే పదిహేను ఇంచులు ఉంది. ఓకే, బాడీది పదిహేను ఇంచులు ఉంది. సరే, మనం మనం మెజర్ చేసింది ఎంత ఉందో ఒకసారి చూద్దాం.
ఇదిగోండి ఇక్కడ వరకు చేస్తే ఎంత వచ్చింది, ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు. ఇంకో సైడ్ మొత్తం కలిపితే ఎంత, పదహారున్నర. కానీ మనకు కావాల్సింది ఎంత, పదిహేను. మనం మార్కింగ్ చేసింది పదహారున్నర. అంటే ఏంటి, one and half inch loose ఉంది. అప్పుడు ఏమైతే చంక మొత్తం లూజ్ అయిపోయి ముడతలు వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఆ విధంగా రావద్దు అంటే ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ని కొంచెం పైకి జరిపేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా పైకి జరిపేసుకోండి. పైకి జరిపేసుకొని మళ్ళీ రౌండ్గా మార్క్ చేసుకోండి. ఎంత పైకి జరుపుకోవాలి అంటే ఒక హాఫ్ ఇంచ్ జరిపి చూడండి, ఏం ప్రాబ్లం లేదు ఎంతైనా. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ ఒక లైన్ డ్రా చేసేసుకున్నాం కదా, ఈ డ్రా చేసింది మళ్ళీ ఎంత వచ్చింది అనేది కొలుచుకుందాం. ఇదిగోండి ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, ఏడున్నర. ఒక సైడ్ ఏడున్నర, మొత్తం కలిపితే ఎంత వస్తుంది, పదిహేను ఇంచులు. అంటే మనం మార్కింగ్ చేసిన చంక కొలత కొలత బ్లౌజ్ యొక్క బాడీ మెజర్మెంట్ యొక్క చంక కొలతకి మ్యాచ్ అయింది కదా. అప్పుడు చంక డౌన్ అనేది ఎంత ఉంది అనేది చూడండి. చూడండి ఇక్కడ చంక డౌన్ అనేది ఐదు పాయింట్ మూడు ఇంచులు ఉంది. సో ఏ సైజు వాళ్ళకైనా చంక డౌన్ అనేది ఐదు నుండి ఆరున్నర ఇంచుల మధ్యలో ఉంటుంది. ఓకేనా. సో మీకు ఇంకొక డౌట్ రావచ్చు, అక్క ఇక్కడ పైన కొలుచుకుంటే మీకు ఆరు ఇంచులు వస్తుంది గింతే కదా, మీరు చెప్పేది ఏముంది అని అంటారు. ఆ విధంగా ఎప్పుడు కూడా చూసుకోవద్దు. క్లియర్? ఖచ్చితంగా ఐదు నుండి ఈ లైన్ దగ్గర నుండి ఐదు నుండి ఆరున్నర ఇంచుల మధ్యలో ఉంటుంది. ఈ విధంగా అయితే వ్యారీ చేసేసుకోవాలి. నెక్స్ట్ భుజాలు జారుతున్నాయి అని అంటారు. భుజాలు జారుతున్నాయి అని అంటే ఇలా క్రాస్లో పెట్టేసుకోండి. బాడీ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఇస్తే మీకు భుజాలు అనేవి జారు. ఒకవేళ జారుతున్నాయి అనుకుంటే ఇలా పెట్టేసుకోండి. నెక్స్ట్ నార్మల్గా బ్లౌజ్కి ఏ విధంగా అయితే డాట్స్ స్టిచ్ చేస్తామో దీన్ని కూడా వెనకాల భాగంలో డాట్స్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత సైడ్కి హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా డాట్స్ స్టిచ్ చేసినాం అనుకోండి, మనకి ఏమవుతుంది, బ్లౌజ్ వెనకాల ఇక్కడ ఫ్రాక్ అయినా బ్లౌజ్ అయినా లేవ్వకుండా పర్ఫెక్ట్గా కుదురుతాయి. సో ఇవన్నీ పాయింట్స్ అయితే మాస్టర్ ఈ విధంగా కట్ చేసుకోండి, పర్ఫెక్ట్ వస్తుందని చెప్పిండు. అన్నిటికంటే ముఖ్యమైన పాయింట్ ఏంటి అని అంటే ఇదిగోండి ఇక్కడ ఈ లైన్ ఉందా, ఈ లైన్ దగ్గర నుండి ఇటు సైడ్కి ఇప్పుడు ఈ లైన్ ఉంది కదా, దీనికంటే ఒక పావించు పైకి ఇలా క్రాస్లో తీసుకోవాలి అని చెప్పిండు. ఇలా ఓకే. ఎందుకోసము అంటే ఇప్పుడు నార్మల్గా మనం ఫ్రాక్ అంతా రెడీ చేసి స్టిచ్ చేస్తాం కదా, ఈ బాడీ అంతా రెడీ చేసిన తర్వాత కింద గేరా పార్ట్ అనేది దీనికి యాడ్ చేస్తాం. సో యాడ్ చేసినప్పుడు ఏమవుతుంది అని అంటే ఇక్కడ ఈ వెయిట్ కిందంతా ఎక్కువ వెయిట్ ఉంటుంది కదా, అప్పుడు ఈ ఫ్రాక్ అనేది కిందికి డౌన్ అయిపోతుంది. అప్పుడు ఏమవుతుంది అంటే ఇక్కడ ఇలా నడుము దగ్గర ఇలా స్ట్రైట్గా ఉండకుండా ఇట్లా కిందికి డౌన్ జరుగుతుంది. సో ఖచ్చితంగా ఇలా జరుపుకోవాలి అని చెప్పిండు. సో ఇది మనకి మాస్టర్ చెప్పిన అన్ని పాయింట్లో మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ అయితే ఇది. ఇప్పుడు ఇది వచ్చేసి వెనకాల భాగం. ఇప్పుడు ఈ వెనకాల భాగంని సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇది వచ్చేసి మనం వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం, right. Next front part cut చేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే మనకి రెండు మెథడ్స్ ఉంటాయి. ఒకటి డాటెడ్ మెథడ్ అని, ఇంకొకటి వచ్చేసి మనకి డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ ఉంటాయి లేండి. కాకపోతే రెగ్యులర్గా వాడేది ఏంటి అంటే ఒకటి డాటెడ్ మెథడ్, ఇంకొకటి వచ్చేసి ప్రిన్స్ కట్ మెథడ్. మనకి ఏ మెథడ్లో కావాలి అనుకుంటే ఆ మెథడ్లో అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నాకు వచ్చేసి నార్మల్గా డాటెడ్ మెథడే కావాలి. సో డాటెడ్ మెథడ్ కావాలి అనుకుంటే ఇప్పుడు ఈ వెనకాల భాగంని ఇలా స్ట్రైట్గా తీసేసుకోండి. స్ట్రైట్గా తీసేసుకొని కట్టింగ్ అనేది ఇగోండి ఈ లైన్ దగ్గర వరకు చేయొద్దు, ఇక్కడ వరకు మాత్రమే చేయాలి. ఇది ఎందుకోసము, ఇది వచ్చేసి మనం కుట్టు కోసము లేదంటే జిప్పు కోసము హుక్స్ కాజా పట్టీ కోసం కదా కట్ చేసేసుకున్నది. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా కరెక్ట్గా పెట్టేసుకున్నాం కదా, ఇదిగోండి ఇక్కడ లైన్ వరకు మాత్రమే తీసేసుకొని తీసేసుకొని సేమ్ యాజ్ it ఈజ్గా కట్ చేసేసుకోండి. ఎందుకోసం అంటే ఇది కూడా మనకి డాటెడ్ ఫ్రాక్, ఒకవేళ ప్రిన్స్ కట్ అనుకోండి డిఫరెంట్గా కట్ చేసుకోవాలి. డాటెడ్ ఫ్రాక్ కాబట్టి సేమ్ యాజ్ it ఈజ్గా కట్ చేసేసుకుందాం. ఇక్కడ చూడండి సేమ్ యాజ్ it ఈజ్గా కట్ చేసేసుకున్నాం. చంక కొలత అయినా ఏదైనా సేమ్ కట్ చేసేసుకున్నాం. చంక కొలత కొంచెం ఇట్లా ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగంలో కొంచెం లోతు అయితే తీసేసుకోండి, ఎందుకంటే కొంచెం ముడతలు వస్తాయి కదా, ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అనుకుంటే చంక భాగంలో ఇలా కొంచెం లోతు అయితే తీసేసుకోవాలి. ఓకే, ఇదిగోండి ఈ విధంగా లోతు తీసేసుకోండి. అదేవిధంగా ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ కంటే ఫ్రంట్ నెక్ అనేది తక్కువ ఉంటుంది కదా. ఇంతకుముందు ఎంత తీసుకున్నాం, రెండున్నర ఇంచులు తీసేసుకున్నాం. సేమ్ ఇక్కడ మీకు ఎంత పొడుగు కావాలో అంత పొడుగు అయితే మార్కింగ్ పెట్టేసుకోండి. ఇక్కడ నాకు వచ్చేసి ఆరున్నర ఇంచులకి తీసేసుకుంటున్నా. ఇప్పుడు ఇది కూడా సేమ్ స్క్వేర్ నెక్కి తీసేసుకుంటున్నా. ఇక్కడ కింద స్క్వేర్ నెక్ కోసం ఏం చెప్పినాను నేను, ఫస్ట్ ఒక బాక్స్ లాగా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి అని చెప్పినాను కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకొని ఇలా కలిపేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి స్క్వేర్ నెక్. సో మిగతా అంతా కూడా సేమ్. ఇది వచ్చేసి మనకి బాడీ. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత సేమ్ యాజ్ it ఈస్గా ఒక సైడ్కి ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకుందాం. ఇంకొకటి హ్యాండ్స్ ఉన్నాయి కదా, హ్యాండ్స్ వచ్చేసి నేను ఒక డిజైన్ అయితే అనుకుంటున్నాను, అది సెపరేట్గా చూపిస్తాను ఎందుకంటే నాకు టైం ఎక్కువ పడుతుంది. ఓకే క్లియర్? లేదు అనుకుంటే మీకు ఇష్టం ఉన్న హ్యాండ్స్ అయితే ఇక్కడ జాయింట్ అయితే వేసేసుకోవచ్చు. ఇది శారీ కదా, ఈ శారీ ఒక సైడ్ కార్నర్ని నేను ఈ విధంగా నాలుగు ఫోల్డింగ్ అయితే పెట్టేసుకొని ఒక సైడ్కి కట్ చేసేసుకుంటాను. సో క్లాత్ అనేది ఈ విధంగా ఫోల్డ్ చేసి కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఒకేసారి ముందు భాగము వెనకాల భాగం అయితే వచ్చేస్తుంది. ఇందులో సరిపోతుంది కాబట్టి నేను ఇక్కడ కట్ చేసుకుంటాను. సరిపోలేదు అనుకోండి సెపరేట్ సెపరేట్గా అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదైతే బాడీ కట్ చేసేసుకున్నాం కదా, నెక్స్ట్ మిగతాది వచ్చేసి కింద గేరా పార్ట్ అయితే కట్ చేసేసుకుందాం. గేరా పార్ట్ కోసం మనము ఫ్రిల్స్ మోడల్ కట్ చేయాలనుకుంటున్నామా లేకపోతే అంబ్రిల్లా మోడల్ చూసేసుకోండి. ఇక్కడ మనకైతే frills model. So frills model అన్నప్పుడు మనకి ఏం చేయాలి అంటే ఫస్ట్ నాకు కావాల్సింది వచ్చేసి మొత్తం పొడుగు వచ్చేసి లాంగ్ ఫ్రాక్ యొక్క మొత్తం పొడుగు యాభై నాలుగు ఇంచుల పొడుగు ఉంది. అందులో నుండి నేను బాడీ కోసం ఎంత కట్ చేసినా పద్నాలుగు ఇంచులు కట్ చేసినాను కదా, అంటే యాభై నాలుగు ఇంచులకి వెళ్ళి పద్నాలుగు ఇంచులు తీసేసేయండి. అప్పుడు ఎంత వస్తుంది మనకి నలభై రెండు ఇంచులు. ఇప్పుడు ఈ కింద గేరా అనేది మనకి కంప్లీట్గా నలభై రెండు ఇంచులు ఉండే విధంగా చూసేసుకోండి. ఇదిగోండి నలభై రెండు ఇంచుల కంటే కొంచెం కిందికి ఎక్కువ ఉంది కదా, దీన్ని కావాలి అనుకుంటే కట్ చేసేసుకోండి, లేదు అనుకుంటే ఇలా ఫోల్డింగ్ అయితే పెట్టేయండి. నేనైతే కిందికి కట్ చేయట్లేదు, ఫోల్డింగ్ పెట్టేసుకుందాం, ఎందుకంటే మంచిగా బరువు లాగుండి నిల్చున్నట్టుగా ఉంటుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకుంటున్నా. అదేవిధంగా ఇక్కడ ఈ కింద గేరా వచ్చేసి నాలుగు మీటర్ల ఫ్యాబ్రిక్ అయితే ఉంది, కాకపోతే నేను త్రీ మీటర్స్ తీసుకుంటున్నా, ఎక్కువ గేరా వద్దు అని చెప్పారు. సో ఇప్పుడు ఈ మూడు మీటర్లు తీసుకున్నాం కదా, ఈ మూడు మీటర్ల నుండి రెండు భాగాలుగా అంటే కరెక్ట్గా మధ్యలోకి కట్ చేసేసుకోండి. ఒకటి ముందు భాగానికి, ఇంకొకటి వచ్చేసి వెనకాల భాగానికి. ఇప్పుడు నేను రెండు లాగా కట్ చేసి చూపిస్తాను. ఇక్కడ బాడీ కట్ చేయంగా ఉన్న రిమైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఆ రిమైనింగ్ ఫ్యాబ్రిక్ మొత్తం కూడా రెండు భాగాలుగా చేసేసుకోండి. కాకపోతే నేను ఇందులో నుండి కొంచెం క్లాత్ అయితే తీసేసినాను. తీసేసి ఇదిగోండి, ఇది మీటర్న్నర, ఇది మీటర్న్నర తీసేసుకున్నాను. ఇది వచ్చేసి మనకి కింద గేరా కోసం. నెక్స్ట్ అదే విధంగా మనకి లైనింగ్ కూడా కావాలి కదా, సేమ్ మనకి ఇంతకుముందు మనం కింద గేర్ ఈ పొడుగు నలభై రెండు ఇంచులు తీసుకున్నాం కదా, ఇది నలభై ఒక్క ఇంచు ఉండే విధంగా ఇది పొడుగు అయితే కట్ చేసేసుకోండి.
ఇప్పుడు ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం ఇక్కడ క్లియర్గా చూద్దాము. సో దానికోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం లైనింగ్కి నెక్ మార్కింగ్ చేసేసుకున్నాం కదా, స్టిచ్ చేసేటప్పుడు నెక్ అయితే కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఇక్కడ నెక్ కట్ చేసేసుకున్న తర్వాత దీనికి థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ వీడియో అయితే నేను ఫాస్ట్గా పెడతాను చూడండి, ఒక్కోసారి మీకు చూస్తే ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది అర్థమైపోతుంది. మూలల దగ్గర మీకు షేప్ సరిగ్గా రాదు కదా, సో అందుకోసం ఇక్కడ ఖర్చు మార్క్ అయితే ఫస్టే పెట్టేసుకోండి. మనం రెడీ చేసుకున్న ఖర్చు మార్కులు పెట్టుకోండి. మూల దగ్గరకు వచ్చిన తర్వాత సూది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది పైకి లేపండి. అప్పుడు మీకు మూలల దగ్గర పర్ఫెక్ట్గా వస్తుంది. సో మీకు థ్రెడ్ పైపింగ్ నార్మల్ పాదంతో రాకుంటే ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది కూడా నేను ప్రీవియస్ వీడియోలో అయితే పోస్ట్ చేసినాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చూసి చెక్ చేసేసుకోండి. ఇక్కడ చూడండి, పర్ఫెక్ట్గా ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం లైనింగ్కి థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసేసుకున్నాం కదా, ఆ తర్వాత ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్కి జాయింట్ అయితే వేసేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ మనం పైకి మనం వేసుకున్నప్పుడు పైకి ఏ సైడ్ అయితే కావాలో అటు సైడే మనం ఇది జాయింట్ అయితే వేసేసుకోవాలి. సో నేను ఎలా స్టిచ్ చేస్తున్నానని మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసుకుంటూ సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు స్టిచ్ చేసుకుంటే మీకైతే ఫ్రాక్ అనేది క్లియర్గా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, మూలల దగ్గరకు వచ్చిన తర్వాత సూది అనేది కిందికి పెట్టుకోవాలి, మిషన్ పాదం అనేది పైకి లేపాలి. ఈ విధంగా తిప్పేసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ మధ్యలో ఎక్స్ట్రా ఉంది కదా, ఈ ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసేసుకోండి. మళ్ళీ మూలల దగ్గర కచ్ మార్కులు అయితే పెట్టుకోవాలి. ఇలా కచ్ మార్కులు పెట్టుకుంటేనే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, లేదు అంటే కరెక్ట్గా రాదు. ఇలా రివర్స్ తింపేసుకొని ఫస్ట్ లైనింగ్ సైడ్ ఇలా ప్రెస్ చేసుకోండి, ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ ప్రెస్ చేసుకోండి. దీనిపైన మళ్ళీ థ్రెడ్ పైపింగ్ దగ్గర స్టిచ్ అయితే వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ అయితే వేసేసుకోండి. లూజ్ కానీ ముడత కానీ రాకుండా చెక్ చేసేసుకుంటూ స్టిచ్ అనేది వేసేసుకోండి. ఓకే, ఇలా స్టెప్ బై స్టెప్ స్టిచ్ చేసుకోవడం వల్ల మీకు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసినప్పుడు ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. సేమ్ అదే ప్రాసెస్లో మీరు ఇప్పుడు నేను ఫ్రంట్ స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, సేమ్ అదే విధంగా బ్యాక్ సైడ్ కూడా స్టిచ్ చేసేసుకోండి. ఇక్కడ ఎందుకు జాయిన్ చేసినా అంటే మనం కట్ చేసుకునేటప్పుడు టూ పీసెస్ ఉండే అవి రెండింటిని కలిపి జాయిన్ చేసేసుకున్నాం. ఇవి రెండింటిని లైనింగ్స్ ఫ్యాబ్రిక్ అనేది ఎక్స్ట్రా వేస్ట్ కాకుండా ఉండాలి అంటే ఇలా కట్ చేసుకోవాలి అని కటింగ్లోనే నేను చూపించినాను. ఒకసారి మీరు క్లియర్గా కటింగ్ వీడియో అయితే చూస్తుంటే మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు సేమ్ అదే ప్రాసెస్లో మీరు ఇంకొక సైడ్, ఇంతకుముందు మనం ఫ్రంట్ సైడ్ స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, సేమ్ అదే ప్రాసెస్లో మనం బ్యాక్ సైడ్ కూడా స్టిచ్ చేసేసుకోవాలి. థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసుకోవాలి నెక్స్ట్కి, ఆ తర్వాత లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా ఇలా ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. సో బయటికి పోగులు కానీ ఖర్చులు అనేవి కనబడకుండా ఉండడం వల్ల మనకి డ్రెస్ అనేది ఫినిషింగ్ చాలా నీట్గా అనిపిస్తుంది. సో మ్యాక్సిమం ఇలా అయితే ట్రై చేయండి.
ఇదిగోండి ఇలా ఇదే ప్రాసెస్లో మీరు అక్కేమ రాదు ఏమో అని అనుకోకండి, ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఒకవేళ కొత్తవి కాకుండా మీ దగ్గర ఉన్న ఓల్డ్ వాటితోనైతే ఒకసారి ట్రై చేయండి. ఒక కాటన్ శారీ, ఒక లూజ్ శారీ రెండు కలిపి తీసేసుకుంటూ ట్రై చేయండి. ఎందుకు రాదో చూడండి, ఖచ్చితంగా వచ్చేస్తుంది. ఎందుకంటే మీకు ఫస్టే కొత్తది కుడితే ఖరాబ్ అవుతుందనేమో మీకు డౌట్ ఉంటే కనుక పాత దాంతో ట్రై చేయండి, ఖచ్చితంగా వస్తుంది. స్టెప్ బై స్టెప్ చూడండి, పది వీడియోలు చూడొద్దు చెప్తున్నా. నా ఛానల్ అని కాదు, ఎవరి ఛానల్ చూసినా కూడా ఏదో ఒక్కటే వీడియో చూడండి. ఆ ఒక్క వీడియో మీకు అర్థమైంది అనుకోండి, సేమ్ అదే చూసుకుంటూ మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు వస్తుంది. ఒక ఒక వీడియోలో ఒక పాయింట్, ఇంకొక వీడియోలో ఇంకొక పాయింట్, అది ఎవరికి యూజ్ అవుతుంది అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి. సో కొత్త వాళ్ళు ఏదో ఒకటే వీడియో చూసుకుంటూ ట్రై ఫస్ట్ ఒకసారి చూడండి, మీకు నచ్చింది అనుకోండి సేమ్ అదే చూసుకుంటూ ట్రై చేయండి. అంతేగాని ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళలాగా మీరు నాలుగు వీడియోలు చూసి నాలుగిట్లలో ఉన్న పాయింట్స్ని తీసుకున్నారనుకోండి కన్ఫ్యూజ్ అవుతారు. ఇది మీకు ఎందుకు చెప్తున్నా అంటే నేను ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయ్యి ఉంటేనే కదా చెప్తాను. నలుగురు చెప్పిన దానికంటే ఒక్కరు చెప్పినప్పుడు మనం విన్నామనుకోండి ఈజీగా అర్థమవుతుంది. అది నా నా ఛానల్లోనే నేను చూడమని నేను చెప్పట్లేదు, సో నేను నార్మల్గా చెప్పినాను. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత డాట్స్ అయితే స్టిచ్ చేసుకోవాలి. భుజంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని కొంచెం నెక్ సైడ్ జరిపేసుకొని కింద డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. డాట్ యొక్క వెడల్పు హాఫ్ ఇంచు, పొడుగు మూడు మూడున్నర ఇంచులు తీసేసుకోండి. ఓకే, సేమ్ ఇదే విధంగా front side back side two sides stitch వేసేసుకోండి. టూ సైడ్స్ స్టిచ్ వేసుకున్న తర్వాత కింద గేరా పార్ట్ కోసం ఎంత ఉందో ఆ ఫ్యాబ్రిక్ని కరెక్ట్గా మధ్యలో ఒక కచ్ మార్క్ అయితే పెట్టుకోండి. ఇది మిడిల్. ఇక్కడ మిడిల్ తీసేసుకున్న తర్వాత మిడిల్ దగ్గర నుండి చూడండి రెండున్నర ఇంచులు, రెండున్నర ఇంచులతోనే మొత్తం ఇటు సైడ్ అటు సైడ్ మార్కింగ్ అయితే పెడుతున్నాను. ఇది వచ్చేసి నేను కొంచెం డిఫరెంట్గా బాక్స్ ప్లీట్స్ అయితే పెడదామని ఈ విధంగా తీసేసుకున్నా. దీనికి నేను ఎలాంటి ఫార్ములా అయితే యూజ్ చేయలేదు. మీకు తెలుసు మన ఛానల్లో వన్ ఇంచ్కి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఫార్ములా ఎలా తీసుకోవాలి అని మీకు తెలుసు కదా. ఇక్కడ మాత్రం నేను నార్మల్గా పెట్టినాను. మిడిల్ పాయింట్ దగ్గర నుండి two and half two and half ఇంచెస్కి మార్కింగ్ పెట్టేసుకొని ఇప్పుడు నేను ఎలా ఫోల్డ్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ మార్కింగ్ దగ్గర నుండి టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఇలా మూడు మార్కింగ్లు మన మిడిల్ సైడ్ ఫోల్డ్ చేసేసుకున్నా. మూడు మార్కింగ్లు మిడిల్ సైడ్ ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒక రెండున్నర ఇంచులు వదిలేసేయండి. ఇక్కడ రెండున్నర ఇంచుల దగ్గర మార్కింగ్కి మళ్ళీ నేను ఇలా రివర్స్లో స్టిచ్ వేసేస్తున్నా. కుచ్చుల ఫ్రాక్ అయితే మనం ఒకే సైడ్ స్టిచ్ వేస్తాం కదా, ఇక్కడ మనకి ఆపోజిట్ డైరెక్షన్లో స్టిచ్చింగ్ అయితే వేసేస్తున్నాను. ఫస్ట్ ఒక త్రీ త్రీ కుచ్చులు తీసుకున్నా, ఒకటే ప్లేస్లో మూడు కుచ్చులు. ఇప్పుడు వచ్చేసి ఏం చేస్తున్నా అంటే ఒకటే దగ్గర రెండు రెండు కుచ్చులు అనేవి పెట్టుకుంటూ వచ్చేస్తున్నా. ఒక కుచ్చేమో అటు సైడ్ చూస్తుంది, ఒక కుచ్చేమో ఇటు సైడ్ చూస్తుంది. సో ఆ విధంగా అయితే తీసేసుకుంటున్నా.
ఇదిగోండి, ఇంతకుముందు మనం అటు సైడ్ ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇటు సైడ్ ఫోల్డ్ చేసేసుకోవాలి. Two and half two and half inch point దగ్గర పట్టేసుకొని మీరు స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఎలాంటి ఫార్ములా అయితే యూజ్ చేయలేదు, జస్ట్ నార్మల్గానే ట్రై చేస్తున్నా ఇది ఎలా వస్తుంది అనేసి. ఇప్పుడు ఈ మిడిల్ పాయింట్ ఒక సైడే కదా మనం స్టిచ్ చేసింది, కరెక్ట్గా వస్తుందా రావట్లేదా అంటే కరెక్ట్గానే వచ్చింది. సో కరెక్ట్గా వచ్చింది కాబట్టి నేను ఇంకొక సైడ్ కూడా స్టిచ్ వేసేస్తున్నా. Same two and half two and half ఇంచ్కి marking వేసేసుకున్నా. ఎందుకు ఇలా ట్రై చేసినా అంటే మనకి నడుము దగ్గర కొంచెం సన్నంగా అనిపిస్తుంది, కుచ్చులు అనేవి ఉబ్బెత్తుగా లేకుండా ఉంటే అనేసి ఇలా అయితే ట్రై చేసినాను. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా మొత్తం కుచ్చులు అనేవి పెట్టేసుకున్న తర్వాత కరెక్ట్గా మధ్యలోకి మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్, అదేవిధంగా గేరా పార్టీకి కూడా ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఈ రెండు మార్కింగ్లు కలుపుకుంటూ ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇటు సైడ్కి ఒక స్టిచ్ వేసేసుకోండి. ఎందుకంటే మన నడుము కొలతకి కింద గేరా పార్ట్ అనేది సమానంగా రావాలి, ఎక్కువ తక్కువ రాకుండా అయితే చూసేసుకోండి. ఒకవేళ మీరు నార్మల్ కుచ్చులు పెట్టుకున్నా కూడా సేమ్ ఫ్రాక్ అనేది ఇదే మోడల్ అయితే స్టిచ్ వేసేసుకోవాలి. అర్థమవుతుంది కదా? సో ఇంత ఫాస్ట్గా చెప్తే మాకేం అర్థమవుతుంది అక్కే అని అనకండి, ఎందుకంటే ఇది స్టిచ్చింగ్ వీడియో, మీరు జస్ట్ చూస్తే సరిపోతుంది. ఇప్పటికే ఆల్రెడీ ట్వంటీ మినిట్స్ వీడియో అయితే ఉంది. అదేవిధంగా లైనింగ్కి నార్మల్ కుచ్చులు అయితే వేసేసుకోండి. నార్మల్ కుచ్చులు వేసేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా అయితే మళ్ళీ దానిపైన జాయింట్ వేస్తున్నాను. ఒకవేళ రెండు కలిపి స్టిచ్ వేసేసుకుంటాం అక్కి అంటే వేసేసుకోండి. లైనింగ్కి మాత్రం నార్మల్గా కుచ్చులు అయితే పెట్టేసుకున్నాను. నార్మల్గా వన్ అండ్ హాఫ్ ఇంచ్ కుచ్చులు ఉంటాయి కదా, అలా అయితే పెట్టేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఈ విధంగా కుచ్చులు అనేవి పెట్టేసుకొని మనం బాడీ పార్ట్కి అయితే జాయిన్ చేసేసుకున్నాం. సేమ్ ఇదే ప్రాసెస్లో ఇంకొక సైడ్ కూడా జాయిన్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి హెవీ డిజైన్ అయితే నేను యూజ్ చేసినాను. ఇక్కడే చెప్తే ఆ హ్యాండ్స్కే ఒక హాఫ్ అన్ అవర్ వీడియో అయితే పడుతుంది. సో నేను సెపరేట్గా వీడియో అయితే పోస్ట్ చేసినాను చూడండి. ఇప్పుడు సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ కూడా గేరా పార్ట్ అయితే హ్యాండ్స్ జాయిన్ చేసుకొని గేరా పార్ట్స్ అయితే రెండు రెడీ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ జాయిన్ చేసుకోండి. హ్యాండ్స్ జాయిన్ చేసుకున్న తర్వాత ఏం చేయాలి, సైడ్ జాయింట్స్ అయితే వెయ్యాలి. ఇప్పుడు మనం సైడ్ జాయింట్స్ ఏ విధంగా వెయ్యాలి అనేది చూద్దాం. ఓకే, సారీ సైడ్ జాయింట్స్ చేయడానికంటే ముందు ఫస్ట్ ఒకసారి హ్యాండ్స్ అయితే భుజాలు అయితే జాయిన్ చేసేసుకోండి. భుజాలు జాయిన్ చేసేసుకున్న తర్వాత చేతులు కుట్టేసుకోండి. ఇక్కడ మీకు లోపల హ్యాండ్స్ అనేవి నార్మల్గానే కనబడుతున్నాయి కదా ఇటు సైడు, కాకపోతే బయట సైడ్కి మనకి అంబ్రిల్లా లాగా ఉంటాయి. సో కొంచెం డిఫరెంట్ స్టైల్ చూడడానికి కొంచెం ఉంది, కానీ కటింగ్ స్టిచ్చింగ్ అయితే చాలా టైం పట్టింది, చాలా పేపర్ కూడా వేస్ట్ అయిపోయింది. వేస్ట్ ఇన్ the sense కటింగ్కి ఖచ్చితంగా అది వేస్ట్ అవుతుంది అంత ఫ్యాబ్రిక్ అనేది. సో ఖచ్చితంగా నేను హ్యాండ్స్ యొక్క వీడియో సెపరేట్గా పోస్ట్ చేస్తున్నాను చూడండి, లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఆల్రెడీ పోస్ట్ చేసిన లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను చూసుకోండి. ఇలా హ్యాండ్స్ అయితే ఫస్ట్ జాయిన్ చేసేసుకోండి. హ్యాండ్స్ సారీ హ్యాండ్స్ జాయిన్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్స్ వేసేసుకుందాం. హ్యాండ్స్ని కరెక్ట్గా మధ్యలోకి పెట్టేసుకొని ఇక్కడ మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ డాట్ డాట్ కనబడుతుంది కదా, ఇది ఎక్కడిది, ఇది మనం కటింగ్ చేసుకున్న మార్కింగ్. ఇప్పుడు నడుము కొలత కంటే జస్ట్ కిందికి ఒక రెండు ఇంచుల వరకు మాత్రమే స్టిచ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ రబ్ చేసేసుకోండి. రబ్ చేసి ఇక్కడ వరకే కట్ చేసేసుకోండి.
ఇక్కడ వరకు. ఆ తర్వాత ఇలా లైనింగ్ పక్కకు జరిపేసుకోండి. లైనింగ్ పక్కకు జరిపేసుకొని ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది స్టిచ్ వేసేసుకోవాలి. ఎందుకు ఈ విధంగా ఇగోండి, ఆ మెయిన్ ఫ్యాబ్రిక్ ఒకటి స్టిచ్ చేసుకోండి. పోగులు పోకుండా ఉండాలి అంటే డబుల్ ఫోల్డ్ చేసేసుకుంటే మీకు మెయిన్ ఫ్యాబ్రిక్కి పోగులు అనేవి పోవు. ఈ విధంగా స్టిచ్ చేసుకోవడం వల్ల గేరా పార్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఒకవేళ రెండు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసి గేరా ఎంత ఎక్కువ ఫ్యాబ్రిక్ తీసుకున్నా కూడా మనకి గుంజినట్టుగా అవుతుంది. అలా అయితే ఎప్పుడు తీసుకోవద్దు. అదేవిధంగా ఇప్పుడు లైనింగ్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూడండి. మీకు కావాలి అంటే రెండు మూడు కుట్లు అయితే వేసేసుకోండి పక్కకి. ఇది నా ఫ్రాకే కాబట్టి నేను నార్మల్గా స్టిచ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా లైనింగ్కి వచ్చేసి లాస్ట్లో స్టిచ్ వేసేసుకోండి, పోగులు పోకుండా డబుల్ ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడ బొద్దు పాటు ఉంది కాబట్టి నేను నార్మల్గానే ఫోల్డింగ్ అయితే స్టిచ్చింగ్ అయితే వేసేస్తున్నాను. సేమ్ ఇదే ప్రాసెస్లో ఇంకో సైడ్ కూడా స్టిచ్ చేసుకోవాలి. కొత్తగా చూసే అంటే మన ఛానల్ని సబ్